గంగా బెడ్రూమ్లోనికి వచ్చి ఏంటి ఇంకా లేవలేదా విక్కీ, ఇంకా లేవకపోవడం ఏంటి అని చెప్పి అంటుంది. దాంతో అతనైతే నువ్వు వచ్చి తనని లేపితే గానీ లేవడు కదా, తెలిసిందే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గంగ అయితే దగ్గరికి వెళ్ళి నాన్న విక్కీ గుడ్ మార్నింగ్ అంటూ లేపుతూ ఉంటుంది. దాంతో ఆ విక్కీ వెంటనే కళ్ళు తెరిచి అమ్మ అమ్మ గుడ్ మార్నింగ్ మా అమ్మ అని చెప్పి ఆ పిలుస్తూ ఉంటాడు. అది వినగానే గంగ చాలా సంతోషిస్తుంది. ఏంటి రోజు నేనే వచ్చి లేపాలా, నేను లేపేంత వరకు నువ్వు లేవకపోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ రోజు నువ్వే వచ్చి నన్ను లేపాలమ్మా, ఎందుకంటే నువ్వు మా అమ్మవి, మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, నేను మొదట చూపు నేను మా అమ్మనే చూడాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే గంగ చాలా సంతోషిస్తుంది. ఇక గంగ అయితే ఆ బాబుని దగ్గరకు తీసుకొని హగ్ చేసుకొని చాలా సంతోషిస్తుంది. ఇక ఆ బాబు అయితే అమ్మ నువ్వు లేకపోతే నేను లేనమ్మా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు నువ్వే నా పుట్టుకకి కారణ కారణమయ్యావు, నేను నీతోనే కలిసి ఉంటానమ్మా, జీవితాంతం నేను నీతోనే కలిసి ఉంటాను అని చెప్పి తనైతే గంగని కౌగిలించుకొని అంటూ ఉంటాడు.